రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆశీస్సులతో పదవ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచానని చిన్నాల జానయ్య తెలిపారు. హస్తం గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఐదవ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చిన్నాల జానయ్య శుక్రవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి హస్తం గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శుక్రవారం పదవ డివిజన్లో పాల్గొనాల్సి ఉన్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారని, ఇందుకు తమ పార్టీ నాయకులు, కార్యకర్తలు, డివిజన్ ప్రజలు తనను క్షమించాలని కోరారు. త్వరలోనే పదవ డివిజన్, తొమ్మిదవ డివిజన్ ప్రజలతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖాముఖి మాట్లాడతారని తెలిపారు. మంత్రి పర్యటన కోసం తాము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. గతంలో కౌన్సిలర్గా పనిచేసిన తాను తొమ్మిదవ వార్డును ఎంతగానో అభివృద్ధి చేశానని, అదే ఉత్సాహంతో పదవ డివిజన్ను సైతం అభివృద్ధి చేస్తానని తెలిపారు. ప్రజలు చెయ్యి గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నకిరేకంటి సైదులు, రూపాని సతీష్, షమీ, రమేష్, సైదులు గౌడ్, రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొమ్మిదవ వార్డు పరిధిలోని కార్పొరేటర్ అభ్యర్థి ప్రదీప్ నాయక్ గారికి మా కోమటిరెడ్డి వెంకరెడ్డి గారి ఆదేశాల మేరకు వారు మీటింగ్ కనెక్ట్ చేయమని జరిగిర్రు జరిపారు. ఆ విధంగా ఇక్కడ ఉన్న మా ఓటర్స్ తొమ్మిదో వార్డు మా అక్క తమ్ముళ్ళ అన్నలందరూ కూడా ఈ ఎండలో పదకొండు గంటల నుంచి రెండు మూడు అయినాక కూడా వెయిట్ చేయడం జరిగింది. సరే, అదో ఒక భాగమైతే కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు తీరా ప్రయాణం నల్గొండకు చేరుకున్నాక వారు ఒక కార్యక్రమంలో పాల్గొనే పాల్గొనగానే అర్జెంటు ఫోన్ రావటం వల్ల సీఎం గారి నుంచి వారు ఎంపటే వెనుదిరగడం జరిగింది. మరి ఒకసారి మళ్ళా ఈ తొమ్మిదో వార్డు పదో వార్డు ప్రజలతోని ముఖాముఖిగా పాల్గొని వాళ్ళతో భోజనం చేసి వెళ్తానని మాట ఇవ్వడం జరిగింది కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు. ఆ విధంగా మేము ఆ ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఈరోజు అనాథాల కారణాల వల్ల కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు రాకపోవడం వల్ల కొంచెం మా వారికి క్షమాపణ చెప్పుకుంటూ తొమ్మిదో వార్డు ప్రజలు మొత్తం కూడా మమ్మల్ని క్షమించాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రదీప్ నాయక్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మా తొమ్మిదో వార్డు అక్క చెల్లెళ్ళ మా అమ్మ తమ్ముళ్ళు అందరికీ కూడా పేరు పేరున దండాలు పెట్టి కోరుకుంటున్నా. అదేవిధంగా పదో వార్డు అభ్యర్థి అయిన నేను చిన్నాల జానయ్య అనే పదో వార్డు అభ్యర్థులు కూడా నన్ను కూడా అధిక మెజారిటీని గెలిపిస్తారని ఆశిస్తారని ఆశీర్వదిస్తారని కూడా కోరుకుంటున్నా.